మన అధ్యక్షులు సాగర్ గారు ఈ కార్యక్రమానికి రావాల్సింది ఉండే, వారు ట్రైన్ లేట్ అయింది, ఇంకా ఆయన రాలేదు. నిన్న ఊరికి పోయింది కాబట్టి వారు రాలేదు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా కాలనీ ప్రధాన కార్యదర్శి అమరేందర్ రెడ్డి గారిని కోరుతాం. ఇప్పుడు అంటే మా కొత్తగా వచ్చారు మా కాలనీకి, మళ్ళీ మీరు ఎంపీ అయ్యి వచ్చినాక కూడా
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
జై జై జై. మన ఓటు, మన ఓటు.
జై బీజేపీ, జై బీజేపీ.
శ్రీనివాస్ అన్న మన
మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. ఇప్పుడు కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా మన కాలనీ ప్రధాన కార్యదర్శి అమరేంద్ర రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అంతే.
ఆ శివదుర్గా నగర్ కాలనీకి విచ్చేసిన శ్రీ ఈటల రాజేందర్ గారు పార్లమెంట్ అభ్యర్థులు వచ్చినందుకు చాలా సంతోషం. అలాగే మా కాలనీలో ఉన్న సమస్యలు తమకి విన్నవించుకుందాం అనుకుంటున్నాం. మా కాలనీలో ప్రధానంగా ఉన్న సమస్యలు రోడ్లు, డ్రైనేజు మరియు సంక్షేమ భవనం, మా కాలనీ సంక్షేమ భవనం. ఈ మూడింటి మీద సార్ గెలవగానే మాకు ఈ మూడు అభివృద్ధి పనులు చేసి పెడతారని మేము కాలనీ తరఫున కోరుకుంటున్నాం. రోడ్లు, డ్రైనేజీ అండ్ సంక్షేమ భవనం.
రాజేష్ నగర్ కాలనీ వాళ్ళు కూడా ఈ సమావేశానికి వచ్చేసి, ఎవరు Rajesh Nagar colony general secretary, Rajesh Nagar colony general secretary నాకు పరిచయం లేదా?
అయ్యో general secretary.
ఒక్క నిమిషం. రాజేష్ నగర్ కాలనీ వైపు నుంచి కూడా ఈటల రాజేందర్ గారికి వాళ్ళు సన్మానం చేస్తామంటున్నారు. అయిపోతుంది, ఒకటే నిమిషం. కానీ ఈ ఏరియా అంతా మనకు బాగా కరుడుగట్టిన అయిపోయింది. అయిపోయింది, తొందరగా కానీ నన్ను ఒకటే నిమిషం మీరే మాట్లాడే తర్వాత ఎవరు లేరు ఇక్కడ మాట్లాడే. తొందరగా కానీ, తొందరగా కానీ ప్లీజ్ అన్న. చాలా కార్యక్రమాలకు పోవాల్సింది ఉంది. ఇప్పటికే మనం 2 గంటల ఆలస్యంగా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది కాబట్టి ఇక ఈ కాలనీల అభివృద్ధి కోసం మనం జై జై ఈటల, జై జై ఈటల, జై జై ఈటల.
ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
దిగనా దిగ.
వేదిక నిలచినటువంటి పెద్దలు ఈటల రాజేందర్ గారికి మరియు శివదుర్గ కాలనీ వాసులకి మరియు రాజేష్ నగర్ కాలనీ వాసులకి, ఇతర పెద్దలందరికీ, ప్రముఖులకి రాజేష్ నగర్ కాలనీ తరఫున ధన్యవాదాలు. సో మాకు ఇక్కడ ప్రధానంగా ఒక కాలనీ అని కాకుండా అన్న, మాకు ఈ చుట్టుపక్కల అన్ని కాలనీలు సమస్యలతోనే ఉన్నాయి. మేము ఒక కాలనీ పరంగా మాట్లాడట్లేదు. బోడుప్పల్కి మా చెంగిచెర్లకి చాలా వ్యత్యాసం ఉంది. బోడుప్పల్ ఆల్రెడీ డెవలప్డ్ ఏరియా, మాకు చెంగిచెర్ల వచ్చేసి డెవలప్మెంట్స్ లేవు. దానికి రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, మరి ఇతర వాటర్ కావచ్చు. సో మాకు 2-3 రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయి. సో ఇట్లాంటి కొన్ని సమస్యలు ఉన్నాయి. దీన్ని మీరు పరిశీలన తీసుకొని మీరు రాజ్యసభకి వెళ్ళగానే మాకు లోక్సభకి వెళ్ళగానే మాకు కొన్ని నిధులు మీ తరఫున మాకు అందించగలుగుతారని మేము అనుకుంటున్నాము. తర్వాత మాకు ఈ రోడ్లు వచ్చేసి ఇక్కడ స్లాటర్ హౌస్ ఉంది, ఆ స్మెల్ ఇక్కడ వరకు వస్తుంది మాకు. అది చాలా ఇబ్బందికరంగా ఉంది. పిల్లలకు కూడా చాలా లేని రోగాలన్నీ వస్తున్నాయి. మేమందరం ఎక్కడి వచ్చి ఇక్కడ ఇల్లు కొనుక్కొని బతుకుతున్నాము, ఈఎంఐలు కట్టుకుంటూ. సో మాకు ఈ ఏరియా కొంచెం డెవలప్మెంట్ అయితే మాకు కూడా ల్యాండ్ రేట్స్ పెరుగుతాయి, మేము కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి మాకు బాగుంటుంది. అండ్ ఇంకోటి, మా కాలనీలో మేము చిన్నగా అసోసియేషన్ కమ్యూనిటీ హాల్ పెట్టుకున్నాము. దానికి కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. మేము అందరం ప్రణాళిక వేసుకొని చేసుకున్నాము. కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, దాన్ని మీకు చిన్నగా విన్నవించుకుంటున్నాము, కొంచెం హెల్ప్ చేయాలని చెప్పేసి. Thank you so much.
Eatala Rajender గారికి ఈ కాలనీ సమస్యలన్నీ గతంలోనే మనం వివరించడం జరిగింది, వారికి అన్ని తెలుసు. మనం ముఖ్యంగా మనకి ఇక్కడే పక్కనే చర్లపల్లి రైల్వే స్టేషన్ అభివృద్ధి జరిగింది. దాదాపుగా రైళ్లన్నీ ఇక్కడే ఆగుతాయి. ఇంకా కొద్ది రోజుల్లో సికింద్రాబాద్ వరకు రైలు పోయేటువంటి అవకాశం లేదు, అన్ని ఇక్కడే ఉంటాయి. కాబట్టి ఒక్కసారి రైల్వే స్టేషన్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మన ప్రాంతం విపరీతంగా అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈసారి రాజేందర్ గారు గెలిస్తేనే మల్కాజ్గిరి అభివృద్ధి. రాజేందర్ గారు గెలవకపోతే మళ్ళీ మరొకసారి మనం అభివృద్ధి కోసం ఎదురు చూడాల్సిన ఆ పరిస్థితి వస్తుంది. ఎందుకంటున్నా ఈ మాట అంటే, రాజేందర్ గారు అంటే నరేంద్ర మోదీ గారికి చాలా ప్రేమ, ఆప్యాయత. రాజేందర్ గారు అంటే అమిత్ షా గారికి చాలా దగ్గర. అమిత్ షా గారు రాజేందర్ గారు చెప్తే నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏ రకమైనటువంటి సాయం చేయడానికైనా వారు సిద్ధంగా ఉంటారు. కాబట్టి జాతీయ స్థాయిలో అందరితో అంటే మొత్తం దేశానికి అత్యంత ప్రధాన నాయకుడైనటువంటి నరేంద్ర మోదీ గారికే రాజేందర్ గారు చాలా సన్నిహితంగా ఉంటారు. రాజేందర్ గారు ఎంపీ అయితే మన ప్రాంత అభివృద్ధి పూర్తిగా దాదాపుగా అయిపోయినట్లయినా మనం భావించాలి. ఇక్కడి ప్రాంత సమస్యలన్నింటిపైన వారికి పూర్తిగా అవగాహన ఉంది కాబట్టి మా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి వారిని కోరుకుంటూ ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాస్తవంగా చాలా మంది మహేష్ ఉన్నాడు ఇక్కడ, నిన్నటి నుంచి పనిచేస్తా ఉన్నాడు, గోనె సీనన్న ఉన్నాడు, చాలా మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు, మన సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళంతా ఉన్న అందరూ మాట్లాడాల్సింది. కానీ సమయం లేదు కాబట్టి అందరూ నన్ను క్షమించాలని కోరుకుంటూ ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై ఈటల, జై ఈటల, జై ఈటల.
అన్నా ఈటలన్నా గెలిస్తేనే కాదు, ఎంత మెజార్టీ తేవాలని కొట్లాడడం మనము ప్రయత్నం చేయాలా. ఈటల రాజేందర్ నాయకత్వం.
నా గురించి మొత్తం సమాచారం ఉంటుంది. ఆ మైక్ చక్కగా లేదా?
వస్తుంది.
వస్తుందానే? విద్యాసాగర్ గారు, అమరేందర్ రెడ్డి గారు, కాప్ర ప్రసాద్ గారు, గోనె శ్రీనివాస్ గారు, మహేష్ గారు, పావన్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, ఇంకెవరున్నారా? సాయి, అందరికీ పేరు పేరున నమస్కారం. ఇంతకుముందు నేను ఇంకా చౌరస్తాలో ఆగినప్పుడు పాపం మహిళలు వచ్చిండ్రు. నువ్వు వస్తున్నావని తెలిసింది, మిమ్మల్ని కలవడం కోసం వచ్చినాం. సేమ్ ఇప్పుడు ఇక్కడ ఏ విషయాలు అయితే చెప్పిండ్రో గవే సమస్యలు అక్కడ కూడా ప్రస్తావించారు. పేరుకు హైదరాబాద్లో ఉంటున్నాం, కానీ తాగే నీళ్ళకు కూడా చక్కగా నోచుకోలేదు. గ్రామీణ ప్రాంతాల్లో బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు కానీ ఇక్కడ మట్టి రోడ్లు తప్ప సిమెంట్ రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. దీనికి తోడుగా ఈ స్లాటర్ హౌస్ కంపు వాసన మమ్మల్ని బాధిస్తుంది అంటున్న మాట చెప్పిండ్రు. మొన్ననే చెంగిచెర్లలో గొడవ కూడా అయింది, మీరు చూసిండ్రు. అనేక సంవత్సరాలు గొడవ పెడుతుంది భారతీయ జనతా పార్టీ. పోయినసారి మీ ఎంపీ ఎవరో మీకు గుర్తుందా? ఉందా అమ్మా? మీ ఎంపీ ఎవరో గుర్తుందా అంటున్నా. వాళ్ళు చెప్పండి, మీ ఎంపీ ఎవరమ్మా? ఎన్నడన్నా వచ్చిండా చెంగిచెర్లకు?
ఇవాళ ఐదేళ్ల క్రితం ప్రశ్నించే గొంతు అని చెప్పి వస్తే ప్రశ్నించేటోడు కూడా ఒకడు ఉండాలి, అడిగేటోడు కూడా ఒకడు ఉండాలని చెప్పి పార్టీ లేకపోయినా కార్యకర్తలు లేకపోయినా ఏ వాడకు ఆ వాడ ఏ ఇంటికి ఆ ఇల్లే సపోర్ట్ చేసి గెలిపించిండ్రు. గెలిచిన తర్వాత సమస్యలు పరిష్కారం అయితే లేదనేది తర్వాత విషయం. కానీ ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకి కనీసం పలకరీయడం, రావడం, నేనున్నా అనేటువంటి ఒక భరోసా ఇవ్వడం అవసరమా లేదా? అవసరమా లేదా? మరి వచ్చిండు ఆయన ఎప్పుడన్నా? ప్రశ్నించే గొంతుకు ఓటేస్తే మనం ముఖం చూడలేదు, రూపాయి అభివృద్ధి చేయలేదు. రెండవది, ఈరోజు ఆయన అంటాడు, మళ్ళీ ఎంపీలకు నాకే ఓటేస్తే నేను ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తా అంటాడు. మనం ఢిల్లీలో ప్రభుత్వం ఎవరిది ఉంటుందని చెప్పి ఓట్లేసామా? రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఈ మాటలు ఇచ్చిండు, వీటిని అమలు చేస్తారని చెప్పి అనుకున్నాం. ఢిల్లీలో ఏ ప్రభుత్వం ఉంటుంది, ఎవరు ఉంటారో సంబంధం లేకుండా ఇచ్చిండు. ఇవాళ హామీలు కనుక అమలు చేయకపోతే, ఇచ్చిన హామీలు కనుక అమలు చేయకపోతే 4 నెలలు అవుతుంది, ఇంకో 2 నెలలు చూసి మీరెంబడి పడతారు, మీతో పాటుగా నేను కూడా ఎంబడి పడే పరిస్థితి వస్తుంది. ఒక్కడు హామీ ఇచ్చిండా? మామూలు హామీ లేలే. ప్రతి మహిళకి నెల నెల ఫస్ట్ వీక్లో 2500 రూపాయలు బ్యాంకులో వేస్తా, వేసిండు ఎవరికైనా? చదువుకున్న ఆడపిల్లలకి స్కూటీలు కొనిస్తా, ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటుగా తులం బంగారం ఇస్తా అని చెప్పి ఇచ్చిండా? 2000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు చేస్తా అని చెప్పి చేసిండా? మరి ఏం చేసిండని చెప్పి వస్తాడు? ఏం చేసిండని చెప్పి మళ్ళీ వస్తాడు. మొన్న ఈ హైదరాబాద్లో సరే ఆయనకు ఎక్కువ ఓట్లు లేకపోవచ్చు, కానీ కరీంనగర్, వరంగల్, నల్లగొండ, ఖమ్మం, మహబూబ్నగర్ లాంటి జిల్లాలలో పెద్ద ఎత్తున ఓట్లేసి ఆయన ముఖ్యమంత్రి చేశాడు. ముఖ్యమంత్రి చేస్తే ఇప్పటి వరకు ఒక్క బస్సు ప్రయాణం ఉచితంగా తప్ప ఏది కూడా అమలు కాలేదు. మరి ఆ పార్టీ మళ్ళీ మన ఎన్నికలకు వచ్చే ముందు వాళ్ళకు మాట చెప్పాలి. ఏం చెప్పాలి? ఇగో గిప్పట్లోపు మేము ఇచ్చిన హామీలు అమలు చేస్తామని చెప్పాలి. నమ్మకం లేదు ఆయన మీద, దేవుడి మీద ఒట్టు పెట్టుకుంటాడు. మహిళల గురించి ప్రస్తావిస్తలేడు, ఆటో డ్రైవర్లకు ఇచ్చే 12,000 గురించి ప్రస్తావిస్తలేడు, రెక్కల కష్టం మీద బతికే కూలీల కోసం 12,000 రూపాయల గురించి ప్రస్తావిస్తలేడు, తులం బంగారం గురించి ప్రస్తావిస్తలేడు, స్కూటీ గురించి ప్రస్తావిస్తలేడు. కానీ ఒక్కటి ప్రస్తావిస్తాడు. ఎందుకంటే ఊళ్ళల్లో రైతులు కర్రగాల్చి వాత పెడతారేమని చెప్పి 2 లక్షల రూపాయల రుణమాఫీ మాత్రం తప్పకుండా చేస్తా అని చెప్తాడు.
అంతకుముందు నేను చెప్పినా, మొన్న హరీష్ రావు గారు చెప్పిండు, నీ జేజమ్మ దిగచ్చినా కూడా 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేయగలిగే సత్తా రాష్ట్ర ప్రభుత్వం లేదు అంటున్నాం మేము. వీళ్ళు ఉంటే చెప్పు, మేము రాజీనామా చేస్తామని అంటున్నాం. అట్లా అంటే అబద్ధాలు తప్ప, నోరు విప్పితే అబద్ధం తప్ప నిజమైనడు పలకడు. రేపు ముందు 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 మనకు తెలుస్తుంది. కానీ నేను ఇవాళ కేంద్రంలో ఏ ప్రభుత్వం రాబోతుంది అనుకుంటాను? మరి మోడీ గారి ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ పార్టీ ఎంపీకి ఓటేస్తే అక్కడ పని అవుతుందా? బీఆర్ఎస్ పార్టీకి వేస్తే ఒక పని అవుతుందా? బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ లేదు, నా అక్కడ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉండొచ్చు కానీ అక్కడ ఢిల్లీలో అయితే లేదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే అది మురికి గుంటలు వేసినట్టు అని చెప్పి నేను అంటలేను, ప్రజలు అంటున్నారు. ఎందుకంటే 40 సీట్లున్న కాంగ్రెస్ పార్టీ రేపు 300 సీట్లు గెలుస్తుందా? పోటీ చేసే సీట్లు కూడా 200 పై సీట్లే ఉన్నాయి. 200 సీట్లు పోటీ చేయని కాంగ్రెస్ పార్టీ 280 సీట్లు ఎట్లా గెలుస్తుంది? గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయి లంకె బిందెలు పట్టుకొచ్చి ఈ హామీలన్నీ అమలు చేస్తారు. అవునా? అంటే అర్థం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గెలిచేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, లంకె బిందెలు తెచ్చేది లేదు, మన హామీలు అమలు చేసేది లేదు. వాళ్ళకే ఇద్దాం మరి. ఇవాళ ప్రధానమంత్రి మోడీ గారు, నేను పరిచయం ఉన్నానా లేదా ఆయనకు? ఉన్నానా? నేరుగా మోడీ గారి దగ్గర పోయేటువంటి శక్తి, సత్తా, పరిచయం నాకు ఉంది. ఇవాళ మీరు చెప్పిన సిమెంట్ రోడ్లు కావచ్చు, వేయాల్సినటువంటి డ్రైన్ పైప్ లైన్లు కావచ్చు, ఇవాళ దుర్గంధాన్ని వెదజల్లేటువంటి ఆ ఇండస్ట్రీ గురించి కావచ్చు, తాగే నీళ్ళ సమస్య కావచ్చు, రేపు మా పిల్లలకి ఉద్యోగాల అవకాశాలు కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ టెస్ట్ సెంటర్లు కావచ్చు, లేదా IT కారిడార్లు కావచ్చు, ఇవాళ ఇవన్నీ రావాలంటే తప్పకుండా భారతీయ జనతా పార్టీ మళ్ళీ రావాలి. అందువల్ల ఇవాళ కేసీఆర్ మాట్లాడుతూ గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పెడితే రావని చెప్పి, ఇవాళ మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీకో ఈ బీఆర్ఎస్ పార్టీకో ఓటేసి మళ్ళీ డెవలప్మెంట్ అంటే ఇది అయ్యేది కాదు. కాబట్టి ఇంతకుముందు వాళ్ళు ఎవరైతే నన్ను అడిగినరో వాళ్ళకు కూడా చెప్పండి, నా మాటగా క్రాంతికాలం చెప్పండి. చెప్పాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు అందరికందరు పట్టుబట్టి ఏ ఇంటికి ఆయిల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే మీరు భారతీయ జనతా పార్టీని కమలం పువ్వు గుర్తును నన్ను గెలిపించమని చెప్పి కోరుతూ మీ అందరిని నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాజేందర్ గారికి అనేక రకాల సమస్యలు మనం విన్నవించడం జరిగింది. ఇందాక క్రాంతి కాలనీ మహిళలు కూడా రాజేందర్ గారికి వినతి పత్రం ఇచ్చిండ్రు. అన్ని కాలనీల సమస్యలు ఒకే రకంగా ఉన్నాయి. వీటన్నింటినీ పరిష్కరించడం కోసం రాజేందర్ గారు చాలా కృషి చేస్తామని చెప్పినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వందన సమర్పణ.